Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో nellore నగరం వడ్డీపాలెంకు చెందిన ఉప్పు మస్తానయ్య మాట్లాడుతూ, తాను డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ప్రభుత్వ పథకాల అమలుకి ఆకర్షితుడై ఫిబ్రవరి ఒకటవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు nellore నగర శాసనసభ్యులు మంత్రి పొంగూరు నారాయణ సమక్షంలో nellore నగరం నుండి ముఖ్యమంత్రి నివాసం ఉండవల్లి వరకు సైకిల్ యాత్రను ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అమలును అభినందిస్తూ అన్నా క్యాంటీన్ నిర్వహణ కొరకు రెండు లక్షల రూపాయలను ముఖ్యమంత్రికి అందజేస్తున్నట్లు, కావున ఈ కార్యక్రమానికి ప్రజలు విచ్చేసి ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఊటుకూరు లక్ష్మయ్య, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పేరు ఉప్పు మస్తానయ్య, గుండ్లపాలెం మాజీ సర్పంచ్ని. రెండు వేల పదకొండు కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో నేను ఉత్తమ సర్పంచ్గా హైదరాబాద్కి ఎంపికయ్యాను, జిల్లా నుంచి ఎంపికయ్యాను. ప్రస్తుతం నేను జిల్లా ఫాస్ట్ వాకర్గా ఉన్నాను. ఫిజికల్గా ఫిట్నెస్ అవుతూ కొనసాగుతూ డెబ్భై మూడు వెళ్ళి డెబ్బై నాలుగు జరుగుతూ ఉంది నాకు. నేను లాస్ట్ ఇయర్ ఈ సైకిల్ కార్యక్రమం మహాసంకల్ప యాత్ర చేయాల్సింది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. తర్వాత ఇప్పుడు మా సాటి వాకర్స్ ఫ్రెండ్స్ ఇంకా ఎప్పుడా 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 అని అంటుంటే మనం ఫిబ్రవరి ఒకటి పెట్టు పెట్టుకున్నాము ప్రోగ్రాము, నారాయణ సారు సహకారంతో. ఆయన వాయిదా పడడం నా వల్ల పొరపాటే, కానీ ఆయన ఏమీ కుదరలేదు. ఎందుకు ఈ మహత్తర కార్యక్రమాన్ని నేను చేపట్టానంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన సౌలభ్యంగా జరుగుతూ ఉంది. ఆ అభి అభివృద్ధి సంక్షేమం జోడు గుర్రాల్లాగా ముందుకు తీసుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అందువల్ల ఆయనకి సంఘీభావంగా, ముఖ్యమంత్రికి సంఘీభావంగా నీ ప్రజా సంకల్ప యాత్ర ముఖ్య ఉద్దేశం అదే. ఇంకా ముందు ముందు ఇంకా పరిపాలన బాగా చేస్తారని, మనకు మన రాష్ట్రానికి అమరావతి రాజధానిగా కార్యక్రమాన్ని పూర్తి చేస్తారని, తర్వాత విదేశీ విదేశాల నుంచి పెట్టుబడులు కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. కొన్ని వచ్చున్నాయి. మళ్ళీ వాళ్ళు విరా విరామం లేకుండా లోకేష్ గారు కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ మళ్ళీ వాళ్ళు అప్పుడప్పుడు క్యాంప్స్ చేస్తూ పోయి వస్తున్నారు. కాబట్టి ఈ పరిపాలనలో మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు కూడా ఎక్కడైనా సరే అల్లర్లు, గొడవలు, రచ్చలు, రావిళ్ళు, ధర్నాలు చేయడము ఇలాంటి కార్యక్రమాలు ఏమీ లేవు. నిశ్శబ్దంగా పరిపాలన జరిగిపోతూ ఉంది. కాబట్టి నేను మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, ఇటు నారాయణ సార్ గారి నారాయణ సార్ గారి సౌలభ్యంతో నేను ఉండవల్లి వెళ్ళాలని నేను నిర్ణయించుకున్నాను. అది ఎలా అంటే, నేను మామూలుగా సైకిల్ మీద ఎక్కిన తర్వాత త్రీ అవర్స్ సైకిల్ దిగను. అప్పటికి యాభై నాలుగు యాభై ఐదు గాలి వాట ఉంటే అరవైలో కూడా ఉంటాను కిలోమీటర్స్. గాలి వాటం లేకుండా నాకు ఎదురు గాలి ఇస్తే పద్దెనిమిది గంటకి పద్దెనిమిది చూపిస్తాను. మధ్యాహ్నానికి ఆరు గంటలకి సైకిల్ ఎక్కితే మధ్యాహ్నం ఒంటి గంటకి వంద కిలోమీటర్లు పూర్తి చేస్తాను. తర్వాత లంచ్ అయిన తర్వాత కొంచెం ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని ఈవినింగ్ కల్లా ఆరో గంట కల్లా ఆ యాభై పూర్తి చేస్తాను. అంటే నా టార్గెట్ రోజు నూట యాభై. రేపు ఈ కార్యక్రమంలో ఎనిమిది గంటలకు పెట్టాము ప్రోగ్రాము. సార్ వచ్చి కార్యక్రమం స్టార్ట్ చేసి ప్రెస్ ముందు మాట్లాడతాడు, మాట్లాడి ఏదైనా ఉంటాయి కాబట్టి తొమ్మిది కల్లా బయలుదేరి వెళ్ళాలి. లేకుంటే నేను మా ఒంగోలు అందుకోలేము. ఈవినింగ్ కల్లా ఒంగోలు చేరుకోవాలి. ఇక్కడే లేట్ చేస్తే నేను చేరుకోలేను. కాబట్టి మీరు కూడా పాత్రికేయులు కూడా సహకరించి ఎక్కువ అక్కడ మమ్మల్ని స్పెండ్ చేయకుండా అనుకున్న ప్రకారంగా మా కార్యక్రమం ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు సెలవు తీసుకుంటున్నాను.